అనగనగా ఒక ఊరు. అందులో ఒక పేద ఇంటి అమ్మాయి, అందాల అపరంజి బొమ్మ, సుగుణాల రాశి. కానీ పేదరికంలో మగ్గుతూ పడరాని పాట్లు పడుతూ ఉంటుంది. అంతలోనే ఒక అందాల రాజకుమారుడు రెక్కల గుర్రం ఎక్కి సప్త సముద్రాలు దాటి వస్తాడు. ఆ సుగుణాల సౌందర్య రాశిని చూసి ప్రేమిస్తాడు. అన్ని అడ్డంకులు దాటి తన కష్టాలని కన్నీళ్ళని పన్నీటితో కడిగేసి పరిణయమాడి యువరాణిని చేస్తాడు. అందాల రాజకుమారుడే కానక్కర్లేదు, అందమైన మనస్సున్నవాడు రెక్కల గుర్రం మీద వచ్చేవాడు కాదు. తన రెక్కలని కత్తరించిన వాడు తనకు ఉంటే చాలని కోరుకుంటుంది ఆడబిడ్డ. కాసులు గలవాడు కాసులు కోరేవాడు కాదు, కలిసి సంపాదించుకుందామనేవాడు, తనని తానుగా అంగీకరించి గౌరవించేవాడు. దానికి కాస్త ప్రేమ తోడైతే తనకి మించిన అదృష్టవంతులు ఉండరేమో. కొందరు అమ్మాయిలు బాగా చదువుకుని అబ్బాయిల్ని నమ్ముతారు, మరికొందరు బాగా నవ్వించే అబ్బాయిలను నమ్ముతారు, ఇంకొందరు బాగా సంపాదించే వారిని నమ్మితే మరొకరు కుటుంబ బాధ్యతలు మోసే అబ్బాయిలను ఎక్కువగా ఇష్టపడతారు. ఒకరితో పరిచయం వల్ల వాళ్ళ అభిరుచులు, ఇష్టాలు, భయాలు తెలుస్తాయి. వారికి అనుగుణంగా ప్రొసీడ్ అయితే వారికి ఇష్టం అనేది ఏర్పడుతుంది. మంచిగా వినండి, మాట్లాడే అవకాశం వారికి ఇవ్వండి. ఇష్టం అంటే ఎలా ఉండాలంటే నమ్మకం కలిగిస్తూ ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి ఇంటరాక్ట్ అవ్వండి. ఆమె చెప్పిన పనులు చేయడం, నాకు ఓ మంచి మనిషి ఉన్నాడు, ఏ సహాయమైనా చేయగలడనే ఆప్యాయతలను మీరు సంపాదించుకోండి. అలా మొదలైన పరిచయం స్నేహంతోనే ఆగిపోకుండా ఇద్దరూ సిన్సియర్గా ఉంటే కొన్నాళ్ళకు ప్రేమ పుట్టి పెళ్లిగా మారవచ్చు. కానీ ఆశలు రేపి మోసం చేయవద్దు. పాపం ఇష్టం లేకుంటే స్నేహితులుగాని ఉండిపోదామనే క్లారిటీగా ఉండండి. అలా ఇద్దరు ఇష్టాలు కలిసి మనస్సులు ఒక్కటైతే ప్రతి క్షణం నీ తలంపే ఆమెకు. ఏమి చేస్తున్నా మీరు గుర్తుకు వస్తారు, మీరే ఆమెకు ప్రపంచం అయిపోతారు. ఆ ప్రేమ చిరకాలం పెళ్ళైన బంధంతో ముడివేసుకుని మంచి దంపతులవుతారు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవమే లేదు. పిల్లలు పెరిగి పెద్దవడం అంటే ఏడ్చే వయసు నుండి ఏడిపించే వయసుకు పెరగడం కాదు. బంధాల విలువ తెలుసుకుని బాధ్యతలు ఎరిగి మసులుకునే వయసుకు ఎదగడము. మిత్రమా, గుర్తుపెట్టుకో, నీ జీవితంలోకి ఎవరు ఎప్పుడు వచ్చారు అనేది ముఖ్యం కాదు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీతో ఎవరుంటారనేది ముఖ్యం. సంతోషం కోసం ఇంకొకరిని కష్టపెట్టకు, అలాగే ఇంకొకరు చేసిన తప్పుకు నీ సంతోషాన్ని వదులుకోకు. కళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన ప్రతి చోటకి మనిషి వెళ్ళకూడదు. ఎటు గాలి వీస్తే అటు కదిలే చెట్లు మీద ఏ పక్షులు వాలనట్లే ఎవరు ఏది చెప్తే అది నమ్మి మనసు మార్చుకునే మనుషులతో కూడా ఏ బంధాలు శాశ్వతంగా ఉండలేవు. మనం ఎలాంటి వారము అనేది ఈ లోకంలో ఇద్దరికే తెలుసు. ఒకరు ఆ భగవంతుడు, మరొకరు మన అంతరాత్మ. అడుగుదామంటే ఆ ఇద్దరూ కనిపించరు. దీనికి ఒకటే పరిష్కారం, అది ఏమిటంటే మనల్ని మనం అనుక్షణం ఆత్మవిమర్శ చేసుకోవడం.
కఠినమైన పరిస్థితుల్లో మనిషికి అండగా నిలిచేది విశ్వాసం మాత్రమే. అందమైన చిరునవ్వు నవ్వి చెవిలో నెమ్మదిగా చెబుతుంది, ఏం పర్వాలేదు, అంతా మంచే జరుగుతుంది అనేసి. మన జననంతో బంధాలు కలుస్తాయి, మన మరణంతో జ్ఞాపకాలు మిగులుతాయి. మంచి చెడులు సంగమమైన ఈ జీవితంలో కీర్తి ప్రతిష్టలు శాశ్వతమే, కానీ సిరి సంపదలు ఏమాత్రం కాదు. వికసించే పుష్పం నేర్పింది తనలో అందంగా నవ్వుతూ జీవించమని. రాలిపోతున్న ఆకు నేర్పింది ఈ జీవితం శాశ్వతం కాదని. ప్రవహించే వాగు నేర్పింది దాటి వెళ్ళమని, జీవించమని. జీవితం అన్నీ నేర్పిస్తుంది అంటారు, కానీ నేర్పించేది జీవితం కాదు, మన జీవితంలోకి వచ్చిన వాళ్ళు నేర్పించి వెళతారు. అధికంగా ఆలోచించి ఆవేదన పెంచుకోవడం కంటే ఆలోచించేది కొంచెమైనా మంచిగా ఆలోచిస్తే ఆనందం మన సొంతమవుతుంది కదా మిత్రమా. నా అనుకున్న వారిపై కోపం చూపించవచ్చు, కానీ ప్రతీకారం తీర్చుకోరాదు. ఎందుకంటే కోపాన్ని అనుకునే ప్రేమ ఉంటుంది, ప్రతీకారం వెనుక పగ మండుతుంది. కడుపున పుడితేనే బంధం ఉంటుంది అనేది అబద్ధం. కడుపులో కాదు, మనస్సులో నుండి పుడితే బంధం ఉంటుంది. దేవుడు కొన్నిసార్లు మనకు తెలియకుండానే అద్భుతాలు చేస్తుంటాడు. మన అనుకునే వాళ్ళు ఎక్కడ ఉన్నా మనతోనే ఉంటారు. తలరాతను ఎప్పుడు నిందించకు. ఒక కష్టం నిన్ను బాధిస్తే వంద సంతోషాలు నీ జీవితంలో ఎదురు చూస్తుంటాయి నువ్వు నమ్మితే. కష్టం పనిచేసేవానికి విశ్రాంతిలోనే ఆనందం తెలుస్తుంది. అందం నడవడికలో ఉంటుంది, కానీ ఆడంబరంలో కాదు. ఆశ మానవుని గొప్పవాణ్ణి చేస్తుంది, దురాశ మానవుణ్ణి నీచుణ్ణి చేస్తుంది. మోయనోళ్ళు ఉన్నారేమో కానీ బాధ లేనోళ్ళు ఎవరూ లేరు. ఇక్కడ ఆ బాధ అందరికీ ఉంటుంది, అన్నిటిలో ఉంటుంది. ఓర్చుకుంటూ నేర్చుకుంటూ మార్చుకోవడమే ఈ జీవితం. మన ఇష్టాన్ని విలువనిచ్చే మనుషులకు గౌరవం ఇవ్వాలి, మనల్ని గౌరవించే మనుషుల ఇష్టాలకు విలువ ఇవ్వాలి. నాకు తెలిసిన భాషలో ప్రేమ అన్నా అభిమానం అన్నా ఇదే కాబోలు మాత్రమే. నిజంగా ప్రేమించిన వారు ఆ వ్యక్తిలో తప్పులున్నా ఆ వ్యక్తిని వదులుకోకుండా ఉంటారు. వారిది నిజమైన ప్రేమ. ఆ ప్రేమను ఆ వ్యక్తి గుర్తించగలిగితే తనకన్నా అదృష్టవంతులు ఈ లోకంలో ఉండరేమో. నోరారా పిలిస్తే మనసారా ఆనందిస్తాం. మనసారా ఆనందించామంటే మన గుండెల్లో నింపుకుంటాం. ఆత్మీయత అవధులు దాటి వస్తే పిలుపులు మన హృదయాన్ని తాకుతాయి. మనం వెళ్ళేటప్పుడు త్వరగా వచ్చేయ్ అని చెప్పేవాళ్ళు, వెళ్ళాక ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసేవాళ్ళు ఉంటే మనకంటే అదృష్టవంతులు ఎవరు ఉండరు. పరిస్థితులు పాఠాలు నేర్పుతుంటే మనకు పరిచయమైన వ్యక్తులు మాత్రం మరిచిపోలేని జ్ఞాపకాలు మిగులుస్తారు. నిజమైన బంధాల కోసం మనం తప్పకుండా సమయాన్ని కేటాయించాలి. ఎందుకంటే మనకటి రేపటి రోజున సమయం ఉండవచ్చు, కానీ బంధాలు మాత్రం ఉండకపోవచ్చు కదా మిత్రమా. తనకన్నీ నువ్వే అని నమ్మిన వ్యక్తిని అదే పనిగా నిర్లక్ష్యం చేస్తే ఆ వ్యక్తి జీవితకాలం నీ చెంతనే ఉన్నా తన మనసు మాత్రం చేరుకోలేనంత దూరం అయిపోతుంది. జాగ్రత్త మిత్రమా.
నమ్మకం ఉన్న చోట అభిమానాలు వెల్లువిరుస్తాయి. నమ్మకం లేని చోట అనుమానాలకు పునాదులు పుడతాయి. విషం వేషం రెండూ ఒకటే. ఎందుకంటే విషం మనిషిని చంపుతుంది, వేషం మనసులను చంపుతుంది. విషం అంటే ఎక్కువ ఆశించిన ప్రతి ఒక్కటి విషమే. అది ఒక అధికారం, బద్ధకం, ఆహారం, భయం, కోపం ఏదైనా కావచ్చు. మనతో ఉన్న బంధాలు పక్షి వంటివి. గట్టిగా పట్టుకుంటే చచ్చిపోతాయి, వదులుగా పట్టుకుంటే చేజారిపోతాయి, జాగ్రత్తగా పట్టుకుంటే కలకాలం నిలిచి ఉంటాయి. కాదంటారా? మేలిమి ముత్యాల అమూల్యమైనవి బంధాలు. జారి కింద పడితే వంగి తీసుకోవాలే తప్ప వదిలేసి వెళ్ళకూడదు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ రచయితలే. కొంతమంది పుస్తకాల్లో రాసుకుంటారు, మరికొందరు వారి హృదయంలో రాసుకుంటారు. మనిషికి కావలసింది ఒకటి, అతడు కోరేది మరొకటి. అందుకే ఎన్ని ఉన్నా ఎంత సంపాదించినా మనిషి ఎప్పుడు అసంతృప్తిగానే ఉంటాడు. మంచితనం ఎదుటివారి చేత విషాన్నైనా తాగిస్తుంది, కానీ శత్రుత్వం అమృతాన్ని తాగించలేదు. మనిషి ఎంత అందంగా ఉన్నా మంచితనం లేకపోతే ఎవరూ దగ్గరికి రారు. ఈ ప్రపంచంలో స్త్రీ చిరునవ్వుకు మించిన అందం, స్త్రీ వినయానికి మించిన ఆభరణం. జీవితంలో ఎదగాలి అంటే ఒదిగి ఉండటం నేర్చుకోవాలి. గెలవాలి అంటే ఓటమి ఒప్పుకోవడం నేర్చుకోవాలి. సర్దుబాటు లేనిదే జీవితం లేదు, సంపూర్ణము కూడా కాదు. బాధను ఇచ్చే బంధాన్ని కాదు, బలాన్ని ఇచ్చే బంధాన్ని ప్రేమించు. మనం సంతోషాన్ని దూరం చేసే బాధలను దగ్గర చేసే ఏ బంధాలకైనా మనసును దూరంగా ఉంచడం చాలా మంచిది. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారి కంటే మన మనస్సును బట్టి మనల్ని ప్రేమించేవారే మనకు నిజమైన ఆప్తులు. ప్రశాంతతను దూరం చేసే ప్రతి పరిచయం ఒక అనుభవమే, గొప్ప గుణపాఠమే. వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. మగాడి బాధ మనస్సులో ఉంటుంది, మాటల్లో చూపించడం చేత కాదు. పనిని ప్రేమించు, గెలుపు ఓటముల ప్రసక్తి పక్కన పెట్టు. చేసే పనిలో ప్రశాంతత వెతుకు, మనసు నిర్మలమవుతుంది, జీవితం సంపూర్ణమవుతుంది. గాలి లేని గదిలో ఒక రోజంతా ఉండగలమేమో, కానీ విలువ లేని చోట ఒక్క క్షణం కూడా నిలబడలేవు. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, అలాగే విలువనిచ్చే బంధాలను తెంచుకోవద్దు. మనసులో ఒకరి మీద ప్రేమ పుట్టిన తర్వాత జీవితంలో ఎంతమంది వచ్చినా కళ్ళకు మాత్రమే నచ్చుతారు, కానీ మనస్సుకు మాత్రం తాకలేరు. జీవితం అంటే అనిపించింది చేయడం కాదు, అనుకున్నది చేయడం. అనిపించింది చేస్తే సంపాదించేందుకు బ్రతుకుతున్నట్లు, అనుకున్నది చేస్తే సాధించేందుకు బ్రతుకుతున్నట్లు. మిత్రమా, మాటలనేవి తాళం చెవి లాంటివి. మీరు సరి అయిన వాటిని ఎన్నుకుంటే అవి ఎటువంటి కఠిన హృదయాన్నైనా గెలవగలవు, ఎటువంటి నోరునైనా మూయించగలరు. కాదంటారా మిత్రమా? మార్పుకు సిద్ధంగా ఉన్నప్పుడే కొత్త ప్రపంచాన్ని చూడగలము.
అసూయలో బ్రతికే వారికి సరి అయిన నిద్ర ఉండదు. అహంతో బ్రతికే వారికి సరి అయిన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరి అయిన జీవితమే ఉండదు. డబ్బే ముఖ్యం అనుకునే వారికి మంచితనం తక్కువ, మంచితనమే ముఖ్యం అనుకునే వారికి డబ్బు తక్కువ. మనిషిని ఉన్నత స్థానంలో నిలబెట్టేది మంచి వ్యక్తిత్వమే తప్ప డబ్బులు కురిపించే పదవులు కాదు. మనిషి ఆరోగ్యంగా ఉంటారు, కానీ మనస్సు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించాలి, భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించాలి. అప్పుడే సంతోషంగా ఉంటావు. మిమ్మల్ని సహాయం అడిగిన వారిని ఎక్కడా చులకనగా చూడకండి. మీకు కూడా ఎప్పుడో ఒకప్పుడు ఎదుట వారి సహాయం అవసరమవుతుందని గుర్తించుకోండి. మిత్రమా, గుర్తుపెట్టుకో. మౌనంగా ఉంటున్న మనిషితో, మరగకుండా ఉంటున్న కుక్కతో ప్రమాదం, జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితుల్లో ఎంత కఠినంగా ఉన్నా సరే నీవు నీలాగా ఉండడమే అసలైన ధైర్యం. స్త్రీని ప్రేమించాలి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకూడదు. కాకులతో కలిసి తిరిగితే పావురం రూపం మారకపోవచ్చు, కానీ దాని బుద్ధి మారుతుంది కదా మిత్రమా. సముద్రం మనం రెండూ ఒకటే. పైకెంతో గంభీరంగా కనిపించిన లోపల ఎన్నో అలజడులు, ఎన్నో ఆటుపోట్లు. ఏదైనా సరే మనది కాదు అని తెలిసాక ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. వెలకట్టలేని బంధమైన, విలువైన వస్తువైనా సరే. చీకటి లేకుండా చుక్కలు మెరవలేవు, కష్టాలు లేకుండా లైఫ్ని కూడా గెలవలేరు. కష్టాలు లేకుండా వచ్చే సుఖం ఎక్కువ రోజులు మీతో ఉండదు. స్త్రీ మనస్తత్వం కోప్పడితే బాధపడుతుంది, కానీ ఒక మెట్టు దిగి బ్రతిమలాడితే నీ పైన ఉన్న ప్రేమ రెట్టింపు అవుతుంది. రిలేషన్ బాగున్నప్పుడు అన్ని విషయాలు మీకు చెప్తారు, అదే రిలేషన్ చెడినప్పుడు మీ విషయాలు అందరికీ చెప్తారు. ఇదే లోకం పోకడా. నీవు సుఖంగా ఉండడానికి అత్యంత సులభమైన మార్గం ఎదుటి వారిని సుఖంగా జీవించేలా చేయడం. ఎవడు చులకనగా కఠినంగా మారిపోడు. కొన్ని పరిచయాలు, కొన్ని సంఘటనలు, కొన్ని బాధలు వారిని అలా మారేలా చేస్తాయి. లైఫ్ ఎంత సంపాదించినా దొరకని ఆనందం ఒక్క మంచి స్నేహితుడిని పొందినప్పుడు దొరుకుతుంది. కన్నీరు కూడా అలిగితే ఎంత బాగుంటుందో కదా. అర్థం లేని మాటలకు అర్థం చేసుకోలేని వారి కోసం నేను రానంటూ ఆగిపోతే కళ్ళు కాస్త బరువైనా తగ్గుతుంది. కాదంటారా మిత్రమా? విన్నది నిజమే, చూసింది వాస్తవమే అని నమ్మేవారిని మార్చడం అసాధ్యం. ప్రయత్నించడం వల్ల సమయం వృధా, తప్పు, లాభం శూన్యం కూడా అవుతుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. ఒక విషయాన్ని మనకు కోణం నుంచి కాకుండా అవతల వారి కోణం నుంచి ఆలోచించడం నేర్చుకో. అప్పుడే మనకు మంచి చెడులు తెలుస్తాయి. ప్రతి మనిషిలోనూ నేర్చుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. కొందరిని చూసి ఎలా ఉండాలో నేర్చుకుంటే, కొందరిని చూసి ఎలా ఉండకూడదో నేర్చుకుంటాం. మనం ఆశపడి బాధపడడం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉన్నట్లయితే దాన్ని మించిన ఆనందం వేరొకటి ఉండదు. అన్యాయంగా కూడా పెట్టిన ధనం ఎప్పటికైనా ఖచ్చితంగా నశిస్తుంది. నీవు వినేవి చూసేవి అన్ని నిజాలు కావు. ఒకరు తప్పించుకోవడానికి ఇంకొకరిని బలి చేస్తారు, జాగ్రత్త. మూర్ఖుడి చేతిలో పుస్తకం ఉంచినా, గుడ్డివాడి చేతిలో అద్దం ఉంచినా ఒక్కటే.
నీవు అన్ని మెట్లు ఒకే అడుగులో ఎక్కాలి అనుకుంటే పడిపోయే ప్రమాదం ఉంది. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళు, తప్పకుండా గమ్యాన్ని చేరుకుంటావు. ధనం అనేది సముద్రం నీరు లాంటివి. నీవు ఎంత ఎక్కువ తాగితే అంత ఎక్కువ దాహం అవుతుంది. పేదవాడికి ఏమీ లేకపోయినా భగవంతుడు ఉన్నాడనే ధైర్యంతో బ్రతుకుతాడు. కానీ బాగా ఉన్నవాడు ఈ ఆస్తి పోతే నేను ఎలా బ్రతకాలని భయంతోనే సగం చచ్చిపోతాడు. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఏది కూడా ఎప్పుడూ ఒకరి దగ్గరే ఆగిపోదు. ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరు చెప్పలేరు కదా. డబ్బు ఉన్నవాడు కాదు, మర్యాద తెలిసినవాడు చాలా గొప్పవాడు. నీకు కష్టం వస్తే నవ్వేవారు శత్రువులు, నీకు ధైర్యం చెప్పేవారు బంధువులు, నీ కన్నీళ్లు తుడిచేవారు నీ స్నేహితులు. కానీ నీకు కనబడకుండా కన్నీళ్లు కార్చేవారు నీ తల్లిదండ్రులు మాత్రమే. గుర్తుపెట్టుకో మిత్రమా. మీ దగ్గర ఏమీ లేదు అంటే అది నీ తప్పు కాకపోవచ్చు, కానీ నీ దగ్గర ఒక ఫ్రెండ్ కూడా లేడంటే మాత్రం అది నీ తప్పే. నీ మనసులో ఎంత బాధ ఉన్నా అది నీ ప్రాణం తీసేంత బాధగా ఎప్పుడూ మారకూడదు. మీరు ఎదుటి వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయనప్పుడు ఎదుటివారు మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలని మాత్రం మీరు ఆశించకూడదు కదా మిత్రమా, గుర్తుపెట్టుకో. మన మాటలను నీళ్లను పారబోయడం తేలిక, వెనక్కి తీసుకోవడమే అసాధ్యం. ఈ క్షణం మళ్ళీ రాదు అనే వాస్తవాన్ని నీవు గ్రహించినప్పుడు నీ జీవితం మరింత అర్థవంతంగా మారుతుంది. మీరు తలరాతను ఎప్పుడూ నిందించకండి. ఒక కష్టం మిమ్మల్ని బాధిస్తే వంద సంతోషాలు మీ జీవితంలో ఎదురు చూస్తుంటాయి. నీవు ఒక పని చేస్తే పూర్తి శ్రద్ధతో చేయలేకపోతే వదిలేయి, అంతేకాని మధ్యరకంగా మాత్రం చేయవద్దు. మీరు కళ్ళు మూసుకుని గుడ్డిగా ఎవరినైతే నమ్ముతారో వాడే మీ కళ్ళు తెరిపించే గుణపాఠం నేర్పుతారు. వస్తువు పాతదైతే పారేస్తాం, బంధం పాతబడే కొద్దీ పదిలంగా దాచుకుంటాం. విలువ లేని వస్తువుకు విలువ ఇవ్వకండి, విలువైన బంధాలను వదులుకోకండి. రెండింటికి తేడా తెలుసుకోండి. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఏది కూడా ఎప్పుడు ఒకే దగ్గర ఆగిపోదు. ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. ఆపదలో ఉన్నవారికి సహాయం చేసే గుణం మీలో ఉన్నంత వరకు ఆ పైవాడెప్పుడు మీకు తోడుగానే ఉంటాడు. నీవు నీడను చూసి భయపడవద్దు, ఎందుకంటే దగ్గరలో వెలుతురు ఉంటేనే నీడ పడుతుందని గుర్తుపెట్టుకో. మనం ఎవరి కోసమైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో, ఎక్కువ ఎదురు చూస్తూ ఉంటామో వాళ్ళే మనల్ని ఎక్కువగా బాధ పెడతారు. ఎవరికో భయపడుతూ బ్రతికే జీవితంలో ఆనందం ఉండదు. నీ పుట్టుక అర్థం ఉందని తెలుసుకుని భయం వదిలి బ్రతుకు, అప్పుడే అదే నిజమైన జీవితము అవుతుంది.
సాధ్యమైనంత వరకు తోటి వారికి మంచి చేయడానికి ప్రయత్నించు. నీవు చేసిన మంచి కష్టాల్లో ఉన్నప్పుడు తప్పకుండా నిన్ను చేరుతుంది. మన మాటల్లో అబద్ధం ఉన్నా పర్వాలేదు, కానీ చూపించే ప్రేమలో మాత్రం అబద్ధం ఉండకూడదు. మిమ్మల్ని అవమానించేవాడు ఎంత గొప్పవాడైనా అసలు వదిలిపెట్టకు, తగిన గుణపాఠం చెప్పు. ఎందుకంటే నిన్ను బాధ పెట్టినా అవమానించే హక్కు ఎవరికీ లేదు. జనం దృష్టిలో మంచి చెప్పినవాడు ఎప్పుడూ చెడ్డోడే, చెడు చెప్పినవాడు ఎప్పుడూ మంచోడే. ఎలాగంటే కాటు వేసే పాముకే పాలు పోస్తారు, కానీ మనకు నీడనిచ్చే చెట్టుకు మాత్రం కనీసం నీళ్లు కూడా పోయరు. ఈ సొసైటీ మనల్ని ఎంత సులభంగా పొగుడుతుందో అంతే సులభంగా నిందిస్తుంది. కాబట్టి మనం నింద పొగడ్తలను పట్టించుకోకుండా శాంతంగా జీవించాలి. నిన్ను పెంచిన వారి నమ్మకం నీవు ఎక్కడ ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా పోగొట్టుకోకూడదు. ఒక బంధం కలవాలి అంటే రుణము ఉండాలి, ఒక బంధం నిలుపుకోవాలి అంటే మంచి గుణము ఉండాలి. మనీ మనిషిని మార్చదు, మనిషి నిజ స్వరూపాన్ని బయటకు తీస్తుంది. అనవసరమైన చోట తల దూర్చకు పోవడమే వివేకవంతుని యొక్క గొప్ప లక్షణము. మనం మాటలను నీళ్లను పారబోయడం తేలిక, వెనక్కి తీసుకోవడమే అసాధ్యం. ఈ క్షణం మళ్ళీ రాదు అనే వాస్తవాన్ని నీవు గ్రహించినప్పుడు నీ జీవితం మరింత అర్థవంతంగా మారుతుంది. మీ తలరాతను ఎప్పుడూ నిందించకండి. ఒక కష్టం మిమ్మల్ని బాధిస్తే వంద సంతోషాలు మీ జీవితంలో ఎదురు చూస్తుంటాయి. ఒంటరితనం కూడా ఒక విధంగా అదృష్టమే. ఎందుకంటే బ్రతుకుపై ఆశ ఉండదు, చావంటే భయం ఉండదు. ఈ సొసైటీలో నటించే మనుషులే ప్రశాంతంగా ఉంటున్నారు. నటించడం రాక ప్రేమాభిమానాలు పెంచుకున్న వాళ్ళు పిచ్చివాళ్ళుగా మిగిలిపోతున్నారు. మనల్ని మనం చదవగలిగినప్పుడు మనలోని తప్పులను మనం సరిచేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. నువ్వు పక్కనున్నప్పుడు ఇచ్చే విలువ కంటే నువ్వు లేనప్పుడు నీకు ఇచ్చే విలువ అవతలి వాళ్ళ మనసులో నీ స్థానం ఏమిటో తెలియజేస్తుంది. ఏది శాశ్వతం కాని ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది దేవుడు ఇచ్చిన వరం. జరిగిన దాన్ని ఒప్పుకో, ఉన్నదాని పట్ల విశ్వాసం ఉంచు, జరగబోయేదాన్ని ఆహ్వానించు. అవి ఏవైనా సరే తప్పదు. చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ. ఈ మూడు ఉన్నవారు జీవితంలో సంతోషంగా ఉంటారు. అన్ని పాములు విషపూరితము కాకపోయినా పాములన్నీ ఒక్కలానే కనబడతాయి. అలానే మనుషులందరూ ఒకలే కనబడ్డా వారిలో విషం కక్కే వాళ్ళు ఉంటారు. జై హింద్, వందే మాతరం.